జిల్లా హెడ్ క్వార్టర్ చేసినాం చేసినాం అంటాను ఏం చేసినావు జిల్లా హెడ్ క్వార్టర్ అంటే బిడ్డ కొడతానంటే ఒక మంచి పేరు పెట్టే సరిపోతుందా వానికి పాతపీక కొన్ని చేతి లేదు గుడ్డలు లేవు చెట్టి లేదు ఏమి లేదు జిల్లా చేసినావు జిల్లా చేసినంటావు ఏం నువ్వు జిల్లా చేసింది ఉండే ఆరు నియోజకవర్గాలకు మధ్యలో ఉంది కాబట్టి జిల్లా చేసావు జిల్లా అయింది అది గాలికి ఏ వచ్చి అయిపోయింది ఈ రోజు మళ్ళీ మైక్ ఎత్తుకొని చెంచాల్ దగ్గర సోషల్ మీడియాలో పెట్టేది మంత్రి పదవి కోసం అమ్ముకునే అంట జిల్లాను నేను పోషి అమ్మేవాడు ఎవడు రాజీనామా ఎవరు కొనేవాడు ఎవడు నేను నా వల్ల ఈ జిల్లా పోతుంది అనుకుంటే ఇప్పుడే రాజీనామా చేస్తా నేను ఇంకోటి కూడా చెప్తున్నా ఇప్పుడు కూడా నా సెల్లో ఉండేది ఎనిమిది మంది మంత్రులు కమిటీలో ఉన్నారు ఎవరెవరికైతే ఈ కొత్త జిల్లాలో ప్రతిపాదన లేదో వాళ్ళని మంత్రుల కమిటీలలో మంత్రులు ఉన్నారు కమిటీ గత నలభై రోజుల నుంచి నేను ఆ ఎమ్మెల్యే టికెట్ కోసం ఎంత కష్టపడినాను ఇరవై సంవత్సరాలు ఈ జిల్లా నిలబడాలని నేను చేయని మెసేజ్ లేదు ఇప్పుడు కూడా నేను చూపించిన హోమ్ మినిస్టర్ పెట్టా చూడ మా రెండు పదహైదు సార్ మీటింగ్ ఉంది నేను ఎక్కడో ఉన్నా సార్ నువ్వు పోతావు బహుమాని పెట్టా పొద్దున్న ఎనిమిది పదైదు బీసీ జనార్దెడ్డి చెప్పిన ఇన్ఛార్జ్ మినిస్టర్ పోతే నీకే చెడ్డపై పాపాలు తగులుతాయని చెప్పిన చెప్తాను నేను సస్తాను ఎక్కడికి పోయేది ఎన్ని జనాల్లో ఊరికే ఏదో ఆయన తెచ్చినారంట ఇప్పుడు ఆయనకేం ఉండాలి కదా పంపించేలానే ఉన్నాడు వాళ్ళకి లోపల ఏమంటే ఎట్లా చెడగొట్టేస్తే ఈ నిన్న నా మీద తెలుగుదేశం పార్టీ మీద మనం మాకు అంచుకోట మా తాత ఆస్తి అని చెప్పుకునేది మాకు ఉండాలని చెప్పుకుంటాడు దాని గురించి ఆయన ఆలోచించాల్సిన అవసరం లే దగ్గరలోనే క్యాబినెట్ లో పెడుతున్నారు ఎక్కడ మొదటి రాయచోటి జిల్లాలే ఉంటుంది మన ప్రాంతంలో అన్ని వస్తాయి స్పోర్ట్స్ కాంప్లెక్స్ వస్తాయి ఇలాంటి దొంగనాల కోసము మొన్న డీఐజీని కలిస్తే చెప్పిన ఐదు ఎకరాలు ఇస్తాం మంచి జైలు కట్టేవాళ్ళని చెప్పిన జైలు కూడా కట్టిస్తాం నాలుగున్న ఐదు ఎకరాలు దొరుకుతానైతే అక్కడ సెంట్రల్ జైలు కట్టిస్తాం జిల్లా జైలు చెప్పిన మొన్నే ఐదు ఎకరాలు రెండు జిల్లా కట్టిస్తాం జైలు కట్టిస్తామని చెప్పినారు ఎక్కడికి పోదు అన్ని చేస్తాం దయచేసి